మిత్రులారా, బాధ కలుగుతుంది, దుఃఖం కలుగుతుంది, చాలా దుఃఖం కలుగుతుంది. తెలంగాణ ప్రజలు గులాబీ జెండా నీడలో తెలంగాణ సంపాదించుకొని రాష్ట్రం ఏర్పాటు చేసుకొని కులం లేదు, మతం లేదు, జాతి లేదు, అందరం కలిసి ఎవ్వరు చేయగలిగిన పనులు వాళ్ళు చేసి బ్రహ్మాండంగా ఒక పూల పొదరిల్లులాగా తెలంగాణను తయారు చేసుకుంటా ఉన్నాం, ముందుకు పోతా ఉన్నాం. అర్థమైన కొద్ది సమస్యలు పరిష్కరిస్తా ఉన్నాం. కొన్ని డిమాండ్లు ఉన్నాయి ప్రజల నుంచి, నాకు చేరినాయి. డబల్ బెడ్రూమ్ ఇల్లు కడుతున్నారు, కాలనీ అంటే కాదు, మాకు దయచేసి మా సొంత జాగా ఉంటే కూడా కట్టేయాలి అని చెప్తా ఉన్నారు. తప్పకుండా రాబోయే రోజులలో ఆ పని కూడా చేస్తామని నేను మనవి చేస్తా ఉన్నా. అది కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో ఎన్నికల ప్రకటన ద్వారా చెప్తాం, దాని స్పీడ్ కూడా పెంచుతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఈ విధంగా మనం పనులు చేసుకుంటూ పోతా ఉన్నాం. సమస్యలు తెలిసిన కొద్దికి, అర్థమైన కొద్దికి ప్రజల అవసరాలు గుర్తించుకుంటూ సంపద పెంచుకుంటూ సంపదను పేదలకు పంచుకుంటూ ముందుకు పోతున్న క్రమంలో ఏమన్నా చేయాలి, టీఆర్ఎస్ ఓడగొట్టాలి, ఎన్ని అబద్ధాలన్నా చెప్పాలి అనే మాటతో కుట్రలు బంతా ఉన్నారు. కుట్రలు ఎన్ని ఉన్నాయో మీకు తెలుసు. కుట్రలలో కొత్త కుట్ర, సిగ్గు లేకుండా, శరం లేకుండా, పౌరుషం లేకుండా, హీనాతి హీనంగా చంద్రబాబు నాయుడు దొరకతాడు. చంద్రబాబు నాయుడు ఆమోదిస్తుందా తెలంగాణ? వీళ్ళ చిల్లర రాజకీయం కోసం నీచాతి నీచంగా దిగజారి ఇలా చంద్రబాబు నాయుడు దొరకచ్చి చంద్రబాబు నాయుడుకున్న హాఫ్ పర్సెంటో జీరో పర్సెంటో ఓటుంటే దాంతో గండం గట్టెక్తారట. సిగ్గు కూడా లేదు. చంద్రబాబు నాయుడు నిన్న ఒక మాట మాట్లాడి విజయవాడలో, అదో తమాషా. చంద్రబాబు నాయుడు ఏమంటాడు, తెలుగు వాళ్ళం ఒకటి అని నేను కేసీఆర్కి చెప్పిన, మనం ఇద్దరం ఒకటైదా మనకు ఢిల్లీలో పట్టారు ఉంటుందని చెప్పిన, నా ఎంబడి రాలేదు, అందుకే మహాకూటమి వచ్చింది. అది మా కూటమా కాలకూట విషమా? మా కూటమా మా తెలంగాణ నాశనం చేసే గూటమా? అది ఏంది మా కూటమా నీ బొంద కూటమే? బాధ ఎక్కడ కలుగుతుందంటే చంద్రబాబు నాయుడు ఇంకోటి మాట్లాడు, నరేంద్ర మోడీ కేసీఆర్ ఒకటైపోయినారు, సిగ్గు కూడా ఉండన్న మాట్లాడడానికి. నాలుగేళ్ళు నువ్వు ఆయన సంఖ్యలోనే ఉన్నావు కదా, నాలుగేళ్ళు మంచిగా నరేంద్ర మోడీ సంకనాక్తివి కదా, నేను లేను కదా, నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కి కదా నా ఏడు మండలాలు గుంజుకున్నావు.
నరేంద్ర మోడీని అడ్డం పెట్టుకొని కదా నా సీలేరు పవర్ ప్రాజెక్టు గుంజుకున్నావు. నరేంద్ర మోడీని అడ్డం పెట్టుకునే కదా నా హైకోర్టు విభజన కానీయలే. ఇవి వాస్తవాలు కావు, నిజాలు కావు ఇవన్నీ. నీ నంగనాచి మాటలు, నీకు డబ్బా కొట్టే ఒకటి వార్తా సంస్థలు, వాటిని అడ్డం పెట్టుకొని ఏదైనా చేయగలుగుతా అంటే చంద్రబాబు నాయుడు మాతోని గెలుక్కున్నావు, జాగ్రత్త. తెలంగాణ దెబ్బెందో ఓసారి తలిగితే ఎగిరి విజయవాడ కరకట్టకు పడ్డావు. అనవసరంగా మా బతుకు మేము బతుకుతున్నాం, మేము నీ తెరువు రాలే, మా వ్యవసాయం మేము చేసుకుంటున్నాం. మాకు నూట పంతొమ్మిది ఉంటే నీకు నూట డెబ్బై ఐదు ఉన్నాయి నియోజకవర్గాలు. ఆడ చక్కగా లేదు నీ కథ, ఆగమాగం ఉన్నది. మీకు నల్లగొండలకు బాగా తెలుస్తుంది, ఇక్కడ మీ బార్డర్ పక్కకే ఉంటారు. ఇవాళ ఈడ దుకాణం పెడతా అనుకుంటున్నావు బిడ్డ, దబన నేను మూడో కన్ను తెరిస్తే నీ గతి ఏమైతో ఆలోచించుకోమని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. తెలుగు వాళ్ళం ఒక్కడుందామంటే నీ తెలుగు పెట్టే కదా మాకు తెగులు తలిగించినావు నువ్వు. తెలుగు పేరు పెట్టే మా కొంపారిస్త్రీ, ఆ తెలుగు సెంటిమెంట్ పెట్టే. చంద్రబాబు నాయుడు పేరు చెప్తే తెలంగాణ దొడ్లగట్టేసిన బళ్ళు కూడా తలుగు తెంపుకొని పారిపోతాయి. అంత భయంకరం, అంత దుర్మార్గమైనటువంటి కాలనీ ఇది. మళ్ళీ నువ్వు కావన్నా మాకు తెలంగాణకు సిగ్గు లేదా మాకింకా? నువ్వు పెట్టిన బాధలు, నువ్వు వేసిన కాల్పులు, బూటక ఎన్కౌంటర్ల మీద నువ్వు కాల్చి చంపిన వేల మంది పిల్లలు వాళ్ళ ఆత్మలు ఘోషిస్తా ఉన్నాయి ఈరోజు. అటువంటి తెలుగుదేశం పార్టీతోని సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా పొత్తు పెట్టుకుంటామని పోతున్నారు కాంగ్రెస్ నాయకులు. అందుకే నేను తెలంగాణ కోసం మీ అందరికి తెలుసు, ఎవ్వనికి రాజీ వల్లే, ఎన్ని ఆటంకాలు వచ్చినా వెనకకు పోలే. నిజాం ఆర్థోపెడిక్ హాస్పిటల్లో డాక్టర్లు చెప్పారు నువ్వు కోమాలకు పోతావు, చచ్చిపోతావు, కేసీఆర్ మా మాట వినంటే కూడా నేను వినలే. సావు నోట్లు తలకాయ పెట్టి సాధించిన తెలంగాణకు మళ్ళీ తీసుకుపోయి విజయవాడ కప్ప చెప్తారా? దయచేసి ఆలోచించమని చెప్పి నేను నల్గొండ ప్రజలను కోరుతా ఉన్నా. చైతన్యవంతమైన ఈ జిల్లా తీర్పు చెప్పాలి. రేపు దరఖాస్తు పట్టుకొని అమరావతి పోవన్నా మనం, హైదరాబాద్ పోవన్నా, ఎక్కడికి పోవాలి? దీన్ని తిప్పి కొట్టాలని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఆ యాభై ఎనిమిదేళ్ల పీడ ఎన్నో పోరాటాలు చేసి బదిలించుకుంటే ఈరోజు మళ్ళీ దుర్మార్గులు నిస్సిగ్గుగా పౌరుషం లేకుండా తెలంగాణ ఆత్మగౌరవాన్ని మంటగలుపుతూ తీసుకుపోయి మనం అమరావతి గులాములు ఉండాలి. ఒకసారి ఊహించండి. దబ్బని ఈ దుర్మార్గులు అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు పదిహేను ఎమ్మెల్యేలు గెలిస్తే మన డిండి ప్రాజెక్టు ముందర వడనిస్తాడా? మనం సాగర్ నీళ్లు రానిస్తాడా? మన కాళేశ్వరం ప్రాజెక్టు కట్టనిస్తాడా?
మరి ఏ విధంగా వీళ్ళని ఆమోదించాలి? ఏ విధంగా తెలంగాణ దీన్ని అర్థం చేసుకోవాలి? ఇంత నీచమా? మీ అధికారం కోసం, మీ స్వార్థం కోసం ఎంతకైనా దిగజారుతారా? ఇంతకన్నా అధ్వానం ఇంకోటి ఉంటుందా? దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఏ ఒక్కనాటికి కూడా చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడిండు? ఏ నాటికైనా రెండు తెలుగు రాష్ట్రాలు ఒక్కటి చేస్తా, ఇంకోటేమో రెండు జర్మనీలు ఒకటైనట్టు, బెర్లిన్ కూడా కూలగొట్టినట్టు మళ్ళీ ఒకటి చేస్తామని ఇంకోటి మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు నమ్మదగ్గ వ్యక్తి కాదు, నయవంచకుడు, ద్రోహి, బొడ్లే కత్తి పెట్టుకొని తిరుగుతుండు. ఏ మోక దొరకమని పొడిచి పారేస్తాడు. మళ్ళా తెలంగాణ బానిసలు కావాలి. దయచేసి పొరపాటున కూడా తెలంగాణ మేధావులందరూ ఆలోచన చేసి దయచేసి ఈ కుట్రను తిప్పికొట్టాలే, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కాపాడాలి. పంతొమ్మిది ఏళ్ళ నుంచి నేను దండలాడుతున్నా, తొంభై తొమ్మిది నుంచి ఈ రోజు వరకు పంతొమ్మిది సంవత్సరాలు. తొంభై తొమ్మిది చివరిలో మొదలు పెడితే రెండు వేల ఒకటిలో ఉద్యమం ప్రారంభమైతే ఇలా రెండు వేల పద్దెనిమిది. మేము ఆనాడు ఉద్యమం అయినా అట్లే తీసుకున్నాం. నేను చాలాసార్లు చెప్పిన, చాలా సందర్భాల్లో చెప్పిన, రాజకీయం అంటే ఇతరులకు పాలిటిక్స్ ఒక గేమ్, మా గేమ్ కాదు, మాకు ఒక టాస్క్, మాకు ఒక మిషన్. అనుకున్న తెలంగాణ కావాలి, కోటి ఎకరాలలో ఖచ్చితంగా పచ్చ పడాలి. ఇలా మన యాదాద్రి జిల్లా కాళేశ్వరం కాలువ ద్వారా, గంధమల్ల ద్వారా, బస్వాపూర్ ద్వారా రెండు మూడు లక్షల ఎకరాలకు నీళ్లు రావాలి. డిండి ద్వారా దేవరకొండ, మునుగోడు సస్యశ్యామలం కావాలి. సాగర్ మన శ్రీరామ్ సాగర్ కాలువ ద్వారా మన తుంగతుర్తి, మన సూర్యాపేట, మన కోదాడ మొత్తం పచ్చ పడాలి. నకిరేకల్కు మూసీ ప్రాజెక్టు బ్రహ్మాండంగా రావాలి, ఇంకా పెరగాల, నీళ్లు రావాలి.